శోభ అయితే స్కూటీలో అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ కార్తీక్ వాళ్ళ నాన్న అయితే కొబ్బరి బొండాలు కట్టించిన దగ్గర అయితే ఉంటూ ఉంటాడు. అది చూసిన శోభ అయితే ఏంటి నాన్నలా ఉన్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్కూటీని అయితే ఆపి ఆ నాన్న అని చెప్పేసి అయితే అంటూ కిందకు దిగుతూ ఉంటుంది. అంత ఇంతలోనే అక్కడ ఉన్న స్కూటీని అయితే ఆపి నాన్న నాన్న అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఎంతకీ వినిపించకపోవటంతో సరే అక్కడికే వెళ్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభ అయితే నాన్న నాన్న అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. తనకి ఎంతకి వినిపించకపోవటంతో సరే అక్కడికి వెళ్ళి నాన్నని పలకరిద్దాం, అయినా సరే నాన్న ఆఫీస్ పని ఉందని చెప్పి బయటికి వెళ్ళారు, కానీ ఇక్కడ రోడ్డు మీద ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్నని చూసి అవన్నీ నాకెందుకులే, మా నాన్న దగ్గరికి వెళ్ళి మా నాన్నతో మాట్లాడితే అంతే చాలు నాకు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్దామని ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలో కార్లు అన్నీ అయితే రోడ్లో వస్తూ ఉంటాయి. అది చూసిన శోభ అయితే సరే ఆగి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న అయితే ఆ కొబ్బరి బొండం తీసుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన శోభ అయితే ఏంటి నాన్న వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళగలను నాన్న దగ్గరికి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న అయితే కొబ్బరి బొండం తీసుకొని ఎవరి దగ్గరకో వెళ్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఎవరితోనో ఉన్నాడు, తను ఎవరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.